Hi friends, welcome back to our channel. ఈరోజు మరికొన్ని విషయాలతో మేము మీ ముందుకు వచ్చాను. Before going into the video, please like the like, share and subscribe. Yes, final key కోసం నిజంగా చెప్పాలంటే నరాలు కట్ అవుతున్నాయి. ఇప్పుడు ఇప్పుడు డైలాగ్ చెప్తాడు కదా, ఏం మాట్లాడుతున్నావురా నరాలు కట్ అయినాయి అన్నట్టు. సో ఇక్కడ చాలామంది అసలు బార్డర్లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ అయితే నరాలు కట్ అవుతున్నాయి, నిద్ర పట్టట్లేదు జనాలకి. అసలు పాపం పిచ్చెక్కిపోయేటట్టున్న ఈ రిజల్ట్ వచ్చే లోపు అంతటి తీవ్రమైనటువంటి ఒత్తిడిలో ఉన్నారు అభ్యర్థులు. మీరు అవునంటారా కాదంటారా? ఎస్, కంపల్సరీగా ఇది అవుననే చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఇక్కడ మనకు చూస్తే ఫైనల్కి ఇంత ఆలస్యం, ఒక్క ఒక్క దశలో మనకి కరెక్ట్గా టైం ఇవ్వమంటే కూడా ఇవ్వలేదు. ఫిఫ్టీన్ డేస్ అలా ఒక ఇవ్వమంటే కూడా ఇవ్వలేదు. కానీ ఇంత టైం తీసుకున్నారు. తీసుకొని కూడా మనకి ఏం చేశారు? ఫైనల్కి ఇంత ఆలస్యం అవటానికి కారణం ఏంటంటే, నేను ఒకటే చెప్తాను, paper setters, they are the main reason for this delay. ఎందుకంటే వాళ్ళు కనుక పేపర్ సెట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసినట్లయితే కంపల్సరీగా మనకి ఈ పరిస్థితి వచ్చేది కాదనమాట. కానీ ఇప్పుడేంటి చూడండి, ఎంత దారుణమైన పరిస్థితి వచ్చిందో. ఓకే, ఇంత లేట్ అయిపోయింది. అసలు వాళ్ళు కనుక కరెక్ట్గా ఆ పేపర్లు కనుక కరెక్ట్ చేసి ఉంటే, అంటే ఇంత నిర్లక్ష్యం ఏంటి? లక్షల మంది అభ్యర్థులు ఉన్నటువంటి డిఎస్సిలో ఇంత నిర్లక్ష్యం అవసరమా అని నేను అడుగుతున్నాను అనమాట. సో ఎస్జిటిలో నియర్లీ ఒక ఫిఫ్టీన్ అబ్జెక్షన్స్ ఉన్నాయి. ఎస్ఏ ఇంగ్లీష్ అయితే దారుణం, అసలు దాన్ని చెప్పడానికే ఒక పెద్ద భారతం రాయొచ్చు ఆట అబ్జెక్షన్స్ మీద. అలాగే ఎస్ఏ సోషల్లో ఒక టెన్ అబ్జెక్షన్స్, ఇంకా మ్యాథ్స్లో, బయాలజీలో, ఫిజికల్ సైన్స్లో ఇలా చాలా మిస్టేక్స్ ఉన్నాయి. ఎందుకు ఇలా అంటే కేవలం నిర్లక్ష్యం అనమాట. ఎవరేం చేస్తారులే మనల్ని అంటే, పేపర్ సెటప్ నిజం చెప్పాలంటే కరెక్ట్గా చేసి కూర్చుంటే ఈ పాటికి మనకు అయిపోయేది అనమాట. అసలు ఆ ప్రాసెస్ అంతా అయిపోయేది. కానీ వీళ్ళు చేయకపోవటం వల్లే ఇలా జరిగిందని పక్కాగా నేను చెప్తాను అనమాట. అసలు రెండు వేల పద్నాలుగులో రెండు వేల అప్పుడు జరిగినటువంటి ఆల్రెడీ కేసులు అయినాయి, దానివల్ల పెద్ద పరిణామాలు ఎదుర్కొన్నాం అని అందరికీ తెలుసు మనందరికీ. కానీ ఇంతవరకు ఎవరు కూడా దాని గురించి అంటే మళ్ళీ దాని గురించి ఏం పాఠాలు నేర్చుకున్నట్టు అనిపించలేదు మన వాళ్ళు చూస్తే. సో ఇన్నిన్ని అబ్జెక్షన్స్ ఇంత రావటానికి కారణం మాత్రం పేపర్ సెట్టర్సే. నేను చెప్తున్నాను, ఇలాంటి అవకాశం మాకిచ్చినా కూడా మేము కరెక్ట్గా చేసేవాళ్ళమే. ఓకే, ఇంత మంచి పే మంచి పేపర్ సెట్ చేసి ఒక్క మిస్టేక్ కూడా లేకుండా చేసేటువంటి సత్తా ఆల్రెడీ చాలా మందికి మాలో ఉంది. కానీ గవర్నమెంట్ ఆఫీసర్లు అయ్యి వేలకు వేల జీతాలు, లక్షల లక్షల జీతాలు తీసుకుంటూ ఇన్ని మిస్టేక్స్ ఇచ్చిన ఉన్నటువంటి పేపర్ని ఇచ్చి ఎంత దారుణంగా బిహేవ్ చేస్తున్నారంటే ఇది చాలా దారుణం. సో ఇప్పటికైనా సరే ఆ విజయ విజయరామరాజు ఆయన ఎవరో, సో ఇంత పెద్ద ప్రాసెస్ ముందు పెట్టుకొని ఆయన టూర్, ఫ్యామిలీ టూర్స్ వేస్తున్నాడు అంట, టాంజానియా, కెన్యా, సౌత్ ఆఫ్రికా అటు ఇటు టూర్లు వేస్తున్నాడంట. సో ఇది మాత్రం నిజంగా దారుణం. ఏదో ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు కదా. అంటే ఇంతమంది లక్షల మంది అభ్యర్థులు ఇంత ఎదురు చూస్తున్నా కూడా ప్రశాంతంగా వాళ్ళు మాత్రం ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. సో ఇదంతా ఏంటంటే ఎవరు ఎవరు మనల్ని ఎవడు అడుగుతాడులే అనేటువంటి ఒక ధోరణి. కాబట్టి నాకైతే ఇది నిజంగా బాధాకరం అనిపించింది ఫ్రెండ్స్. ఓకే, హవెవర్ మనకైతే కీస్ రేపటి నుండి విడుదలయ్యే ఛాన్స్ అయితే పక్కాగా ఉంది. కంపల్సరీగా రేపటి రేపు నాన్ లాంగ్వేజెస్ వస్తాయి, ఎల్లుండి లాంగ్వేజెస్. ఆ తర్వాత లేట్ అయింది కాబట్టి మొత్తం ఒకసారి కూడా వదిలేయచ్చు, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయ్యి పాపం జనాలు ఎదురు చూస్తున్నారు. అన్ అయినా కూడా ఫ్రెండ్స్ ఫైనల్ కీ వచ్చినంత మాత్రాన మనకి రిజల్ట్ వచ్చినట్టు కాదు, లేదా మనకి జాబ్ వస్తుందని కన్ఫర్మేషన్ కూడా రాదు. కంపల్సరీగా మనం ఆ ఫైనల్ మెరిట్ లిస్ట్ కోసం వెయిట్ చేయాల్సిందే. మెరిట్ లిస్ట్ వచ్చినాక మాత్రమే ఒక రఫ్ ఐడియా వస్తుంది అనమాట. ఆఫ్టర్ that certificate verification ఇవన్నీ ఉంటాయి. కాబట్టి కూల్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఒకటి రెండు మార్కులు నాకు తెలిసి ఒక రెండు మూడు మార్కులు, రెండు నుండి మూడు మార్కులు కంపల్సరీగా కలుస్తాయి ప్రతి సబ్జెక్ట్లో. ఎవరికి తగ్గేదేమి ఉండదు మ్యాక్సిమం. ఓకే, నార్మలైజేషన్ ద్వారా కూడా పెద్ద డిఫరెన్స్ ఏం రాదు, అందరికీ ఒక రెండు మూడు మార్కులు డిఫరెన్స్ మాత్రమే వస్తుంది. అందరూ నిశ్చింతంగా ఉండండి. ఈ ఒక్కరోజు ఇన్ని రోజులు వెయిట్ చేసాం కదా, ఈ ఒక్కరోజు వెయిట్ చేద్దాం. రేపటి నుండి మనం ఇంకా ఈ కీజ్ రాకపోతే ఏదైనా అవసరమైతే ఒక కార్యాచరణ ముందుకెళ్దాం, అవసరమైతే ఏమైనా తీసుకుందాం అనమాట, డెసిషన్ తీసుకొని ముందుకెళ్దాం. అంతవరకు సెలవు. Okay friends, bye bye. Like this video, share and subscribe. Thank you.